అండి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జై గురుదేవ్ దత్త. నిజంగా లాస్ట్ ఇయర్ నుంచి నేను యూట్యూబ్ పెట్టి వన్ ఇయర్ అయింది. చాలా అద్భుతంగా నాకు రెస్పాన్స్ ఇచ్చి చాలా మంచిగా నన్ను ఆదరిస్తూ నా పూజల్ని, అలాగే నేను చెప్పే ప్రవచనాల్ని, అలాగే చిన్న చిన్న వంటల్ని అవన్నీ కూడా మీరు చాలా అద్భుతంగా మీరందరూ రిసీవ్ చేసుకుంటున్నారు. మీకు మరొక్కసారి ధన్యవాదాలు. అలాగే ఈ సంవత్సరం ఇంకా ఇరవై నాలుగు ముగింపు, ఇరవై ఐదుకు మనందరం welcome. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాగే ఈ సంవత్సరం అంతా ఎంత సంతోషంగా సత్సంగాలతో ఎంత ఆనందంగా గడిపామో, అలాగే రాబోయే ఇరవై ఐదు కూడా మనందరం అంతే ఆనందంతో, ఇంకా ఎక్కువ ఆనందంతో, ఇంకా ఎక్కువ సత్సంగాలతో, ఇంకా ఎక్కువ పూజలతో మనందరం చేసుకున్నాం. మన దత్తబిడ్డల గ్రూప్ తరపున అలాగే మన యూట్యూబ్ ప్రేక్షకులు అందరూ చాలా ఆదరిస్తున్నారు. ఇప్పుడు అందరూ మంచిగా ఉండాలని, అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ చిన్న పూజ చేసుకుంటున్నాను. ఎలా చేద్దామో చూద్దాం. ఇది లోక కళ్యాణం కోసం చేస్తున్నాం అన్నమాట. నాకు అనిపించింది చేస్తున్నాను, ఏదైనా అనిపిస్తే చేయడమే కదా. కాబట్టి దీపారాధన చేసేసి స్వామి మన బుజ్జి కన్నయ్య దత్తుడు ఉన్నాడు కదా, ఆ దత్తస్వామికి చక్కగా పూజ చేసుకుందాం. నిన్న కూడా చెప్పాను అగర అది ఎన్ని ఒత్తులు వేయాలా అని. అది మన ఇష్టం, మనం చక్కగా నిండుగా పెట్టాలంటే ఐదు ఇట్లా కూడా వేసుకోవచ్చు చుట్టూ, లేదంటే రెండు కూడా పెట్టుకోవచ్చు. దీపారాధన చాలా గొప్పదండి. చాలా మన హిందువుల్లో ఏంటి అందరూ ఎవరైనా సరే దీపారాధన చేసుకోవడం తప్పలేదు. చాలా మన గొప్ప పాజిటివ్ అన్నమాట. మన అజ్ఞానాన్ని అంతా పోగొట్టి జ్ఞానాన్ని ఇస్తుంది. అలాగే చీకటిని పారద్రోలి వెలుగును నింపుతుంది అన్నమాట. డైరెక్ట్గా డైరెక్ట్గా మనం చే వెలిగించకూడదు అగ్గిపుల్లతో. కాబట్టి అగరబత్తి తీసుకొని చక్కగా ఇలా వెలిగించుకోవాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణువు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే. మా దత్తుని చూస్తే ముద్ద పెట్టుకొని అనిపిస్తుందండి. అందుకే నాకు భలే ఇష్టం అనమాట. స్వామిని చూస్తా ఉండిపోతాను అనమాట. అలాగా ఇప్పుడు ఇష్టమైన స్వామికి మాల వేసి పాట పాడతాను కదా నేను ఎప్పుడు. మల్లెలు మాలల గుచ్చి నీ మెడలో వేసెదరారా అని, మల్లెలు కాదు కదా ఇది, అందుకని చేమంతి మాలన గుచ్చి నీ మెడలో వేసెదరారా, శ్రీపాద వల్లభరారా నిన్నెత్తి ముద్దాడెదరా, శ్రీపాద వల్లభరారా నిన్నెత్తి ముద్దాడెదరా, సుమతి తనయారారా సుమధర దరహాస. ఇంకా బాబాకు కూడా వేద్దామే. బాబాకు కూడా నా బంగారు కొండ, నీ బిడ్డలకేమి భయము లేదు సాయి, నీ బిడ్డలకేమి భయం లేదు. నిజంగా అట్లాగే కాపాడతావయ్యా నువ్వు అందరినీ, నువ్వు మామూలేం కాదయ్యా స్వామి. ఒక తాత అని పిలిపించుకుంటావు, బాబా అని పిలిపించుకుంటాడు, వీడు నా మనవడు అంటావు, నా బిడ్డలు అంటావు. నిజంగా అంతా నీ దగ్గరే ఉందయ్యా. నిజంగా గొప్ప ఒక చెవుడు ఎప్పుడు ఆశీర్వదిస్తూ ఉంటారనమాట స్వామి. స్వామి దగ్గర చక్కగా పండ్లు కూడా పెట్టుకున్నాం స్వామి. స్వామి నేను చెప్పాను కదా, ఇట్లా తీసి పెడితే స్వామి ప్రసాదం తిన్నట్లు అన్నమాట. ధూపం సమర్పయామి, దీపం సమర్పయామి. స్వామికి చక్కగా అలంకరణ చేసుకుంటే భలే ఉంటుందండి. మనసుకు ముందు మనసుకి ఆహ్లాదంగా ఉంటుంది. అలాగే స్వామికి నా బిడ్డలు ఇంత భక్తితో చేస్తున్నారు అని మన మీదంతా కూడా ప్రేమగా ఉంటుంది. అంటే చేస్తేనేనా ఆయన ప్రేమ అని అనుకోవద్దండి. మన బిడ్డలకి ఎలా చక్కగా స్నానం చేపించి కొత్త బట్టలు వేసి ఎలా మనం మురుసుకుంటాం కదా, అలాగే భగవంతుడి విషయంలో కూడా మనం అలాగే ఉండాలన్నమాట. మన బిడ్డ మన తండ్రికి మనం కొత్త బట్టలు తెచ్చేము, అలాగే మనకు భగవంతుడు తల్లి, తండ్రి, గురువు, దైవం, హర్త, కర్త, భర్త అన్నీ ఆయన అన్నమాట. సరే, స్వామికి చక్కగా అన్నీ పెడుతున్నాను. ఇంకా పువ్వులతో స్వామికి, నాకు గురుచరిత్ర అంటే ప్రాణం కదా, కాబట్టి ఇప్పుడు అష్టోత్తరం చేసే ముందు స్వామికి సిద్ధమంగళ స్తోత్రం అంటే ఈ జన్మకి స్వామి నాకు ప్రసాదం ఇచ్చిన భిక్ష అన్నమాట సిద్ధమంగళ స్తోత్రం. ఎన్నో కొన్ని వేల ఇళ్లల్లో అలాగే మందిరాల్లో కావచ్చు, ఎన్నో చోట్ల స్వామి నాతో పలికించిన పలుకులండి.
నేను రోజు భలేగా పాడతాను కదా. వెండి గిన్నెలో పాలు అది నీకై ఉంచితి రారా, వెండి గిన్నెలో పాలు అది నీకై ఉంచితి రారా, అల్లరి చేయుట మాని, అల్లరి చేయుట మాని నువ్వు ఆరగించగా రావా, శ్రీపాద వల్లభరారా నిన్నెత్తి ముద్దాడెదరా, శ్రీపాద వల్లభరారా నిన్నెత్తి ముద్దాడెదరా. రోజు స్వామిని అంటే భగవంతునితో మనం మాట్లాడడం నేర్చుకోవాలండి. కానీ మనము మాట్లాడం, భక్తి ఎక్కువగా మనం అనుకుంటాం. నిజంగా కుచేలులాగా ఉండాలి భక్తి. చక్కగా మనం భగవంతునితో మాట్లాడుకొని మనకి ఏ చిన్న బాధ వచ్చినా లేదా ఏ సంతోషం వచ్చినా, బాధ వస్తేనే చెప్పుకోవడం కాదు, చిన్న సంతోషం వచ్చినా కూడా ఇదిగో బాబా చూడు నా బిడ్డ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు బాబా, అలాగే నా కూతురు పెళ్లి కుదిరింది బాబా, అది నువ్వే కుదిర్చావు బాబా అని చక్కగా అలాంటి కృతజ్ఞతాపూర్వకం ఉండాలండి భగవంతుని దగ్గర మనం. అని కష్టాలు సుఖాలు చెప్పుకోం మనం. ఎప్పుడైనా చెప్పండి, ఎవరికైనా ఫ్రెండ్స్కి కావచ్చు భగవంతుడికి కావచ్చు, ఎక్కువ భాగం నేను అందరినీ అనను, ఎప్పుడు యూట్యూబ్లో మీకు చెప్తూ ఉంటా, ఎప్పుడు అందరినీ గురించి ఉద్దేశించను. కొంతమంది నాకు ఆ కష్టాలు ఉన్నాయి బాబా, నా పిల్లకి పెళ్ళి అవ్వలేదు, లేదంటే నా పిల్లకి అలా కష్టము, నా పిల్లోడికి ఇలా కష్టము, నా మనోరాలకి ఆ కష్టము, అన్ని బాధ్యతలన్నీ ఆయన మీద మనం అప్పచెప్పేస్తాం కదా. సంతోషం వచ్చినప్పుడు కూడా మనం భగవంతుడికి అలాగే పంచుకోవాలి తప్ప దుఃఖాలన్నీ ఆయన మీద వేసేసి ఆయన్ని బాధ పెట్టి మనం అనుకుంటాం మనం ఏదో గొప్ప అనుకొని దుఃఖాలన్నీ భగవంతుడికి ఇచ్చేసి సుఖాలన్నీ మనం మనం మనమే ఆనందించడం కాదు, అది కూడా భగవంతుడు చెప్పి ఆనందించుకోవడం కూడా అది కూడా ఒక అద్భుతం అన్నమాట. మనం ఇంకా చక్కగా స్వామి ఒక చిన్న ప్రార్థన చేస్తాను, చూడండి, మీరందరూ కూడా వినండి, యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా వినండి. దేనికంటే స్వామి మనతో రెండు సంవత్సరాలుగా అత్యంత అద్భుతంగా ఈ సత్సంగాన్ని మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు ఆయన భగవంతుని టైంగా కేటాయించుకొని అద్భుతంగా మనతో సత్సంగం చెప్పే అదృష్టాన్ని నాకు, అలాగే గ్రూప్లో దత్తబిడ్డల గ్రూప్లో వినే అదృష్టం యాభై మందికి వాళ్ళకి కల్పించిన స్వామి నీకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను స్వామి. ఈ గ్రూపు అంతకు ఇంతై ఎంతకు ఎంతో ఎదగాలని, మేము అందరూ నీ బిడ్డలుగానే నీ ఒళ్ళో చేరాలని మమ్మల్ని అందరినీ అనుగ్రహించు తండ్రి. ఇంకా కొత్త కొత్త ఇక్కడ చూసారా చేమంతి పూలు ఉన్నాయి, అలాగే ఇంకా ఇక్కడ ఈ కలర్లో చేమంతి పూలు ఉన్నాయి, అలాగే చక్కగా గులాబీలు ఉన్నాయి. ఇలా మేమందరం కూడా రకరకాలమైన మీ బిడ్డలము తండ్రి. కాబట్టి ఈ పువ్వుల్ని అందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్క మాలగా పెట్టండి స్వామి. ఇందులో నిజంగా చూడండి, అందరూ నాకు చాలా ఇష్టం అండి. ఈ పువ్వులంతా కూడా ఒక్కొక్కరి పేరుతో చెప్తానండి, నాకు గుర్తున్నంత వరకు చెప్తాను, ఏమనుకోవద్దండి. ఇది ఫస్ట్ నిజంగా అందరూ కూడా మీ అందరూ కూడా మెచ్చుకునే ఒక తల్లి ఉంది కదా, ఆవిడ పేరే సమతమ్మ. ఈ పువ్వుకి ఈ ఈ యొక్క పుష్పాన్ని సమతమ్మ పేరుతో సమ నమస్కరించి ఇక్కడ స్వామి పాదాల దగ్గర పెట్టాను. అలాగే మా చేబ్రోలు ధనలక్ష్మమ్మ ఆ తల్లికి ఒక పువ్వు పెట్టాను. ఇంకా నెల్లూరు శ్రీలక్ష్మి ఆ తల్లికి కూడా ఒక పువ్వు పెట్టాను. అలాగే నా గుండెకాయ మా రమ్యకు కూడా ఒక పుష్పం సమర్పించాను. తర్వాత ఇంకా మన గ్రూప్లో చాలామంది ఉన్నారు. మన చేబ్రోలు అమ్మ తరపున భక్తులందరి పేరుతో ఒక పుష్పం, అలాగే మన నెల్లూరు గ్రూప్లో వినే వాళ్ళందరికీ ఒక స్వామి త అందరి తరపున ఒక పుష్పాన్ని, ఇంకా మన గ్రూప్లో ఇంకా బళ్ళారి నుంచి, రాగిచోటు నుంచి, తర్వాత ఇంకా చాలా చాలా దూరం బెంగళూరులో లలితమ్మ, శారదమ్మ వాళ్ళందరికీ ఇదిగోండి స్వామికి మీ తరపున ఒక పుష్పాన్ని. అలాగే నేను హైదరాబాద్ నుంచి బాలాని, గ్రంథి విజయలక్ష్మి గారని, రాధమ్మ మన భీమవరం రాధమ్మ తరపున ఎంతోమంది ఉన్నారు. ఆ రాధమ్మ తరపున స్వామి ఇదిగోండి పుష్పం. ముందు మా గుడివాడ చెప్తే మా నిర్మలమ్మ ఏంటి గుడివాడలో చెప్పుకున్నారు అంటారని అని నేనేదో చెప్తున్నానండి. ఏ ఊరికే అన్నానండి, నిజంగానే మనస్ఫూర్తిగా అలాగే చెప్తున్నాను. ఇది కూడా సరదాగా అంటున్నాను. ఎప్పుడు సీరియస్గా ఉండకూడదండి, ఒక సత్సంగం కానీ ఏదో సీరియస్గా ఉండకూడదు, చాలా ఆహ్లాదాన్ని ఇవ్వాలన్నమాట వీడియో చూసి మీ అందరికి కూడా. మా గుడివాడలో మా సుజాతమ్మ మీద అంటే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ తరపున ఒక దత్తుడికి ఒక పుష్పాన్ని, అలాగే భర్తే గురువుగా భర్తే దైవంగా పూజించే మా విజయమ్మకి, ఆ విజయమ్మని కన్నా ఆ తల్లి రామతులసమ్మ తల్లికి, అలాగే ఇంకా మన గ్రూప్లో చేరిన ఎంతోమంది ఆత్మీయులు, నిజంగా ఆపద్ బాంధవులు అందరూ ఉన్నారు. నాకు పేర్లు గుర్తు రావడం లేదు, నన్ను క్షమించండి. స్వామి దత్తాత్రేయ, మన గ్రూపులో చదివిన గురు బిడ్డలందరికీ మీ యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఇవ్వండి స్వామి. ఎంతోమందిని ఎంత కష్టమైనా వాళ్ళు ఓర్చుకొని మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు మీ సత్సంగాన్ని వాళ్ళందరూ సంతోషంగా వింటున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా బాగుండాలి కదా తండ్రి. కాబట్టి ప్రతి ఒక్కరి పేరు ఎప్పుడు చదవని మీరే ఆజ్ఞ ఇచ్చారు, మీరే ఆ చిన్న థాట్ కూడా ఇచ్చారు. కొంతమంది పేర్లు మర్చిపోయినా నేను లోపల బాధపడుతూ ఉంటే ఎందుకమ్మా అని వెంటనే ఈ యొక్క సెల్లో వాళ్ళందరి పేర్లు గురుచరిత ద్వారా ఇలాంటి అద్భుతమైన అనుగ్రహం ఇచ్చాం. వాళ్ళందరి పేరు మీద స్వామి నీకు ఒక పుష్పాన్ని సమర్పించుకుంటున్నాను, స్వీకరించు తండ్రి శ్రీపాదం. మొట్టమొదట సుధా విజయవాడ స్వామి, గ్రంథి విజయలక్ష్మి గారు, రామతులసమ్మ గారు, తర్వాత చంద్రశేఖర్ సాయి గారు, శ్రీలక్ష్మి గన్నవరం, లలిత నెల్లూరు, పద్మావతి హనుమాన్ జంక్షన్, వసంతలక్ష్మి గూడూరు, రాధా తల్లి హైదరాబాదు, బాలమ్మ హైదరాబాదు, దేవసేన నెల్లూరు, అలాగే లక్ష్మీ నారాయణపురం తల్లి, అలాగే సునీత నెల్లూరు, అలాగే నీరజ బద్వేలు, సుధీర తల్లి నెల్లూరు, లత నెల్లూరు, నాగలక్ష్మి గంపలగూడెం, సునీత చేబ్రోలండి ఈ తల్లి. అలాగే దీప్తి పరమ భక్తురాలు తల్లి, గురు భక్తురాలు, ఆమె ఆమె తరపున కూడా ఇంకా ధనలక్ష్మమ్మ తల్లి, అలాగే దుర్గా చేబ్రోలు అద్భుతం పారాయణం, అలాగే గొప్ప దంపతులు వీరిద్దరు, లింగమూర్తి గారు హైదరాబాదు, తర్వాత పద్మ హైదరాబాదు, లావణ్య ఈమె కూడా హైదరాబాదు, ఇంకా నాగమణి గారు హైదరాబాద్ గారు. మన గురుచరిత్ర చదివే భక్తులందరి పేర్లు ఇక్కడ వస్తున్నాయండి. మన ఎస్విబిసి ఛానల్ శ్రీనివాస్ గారు హైదరాబాదు, పుష్పం సమర్పయామి. నాగమణి గారు, ప్రతిభ గుంటూరు, ఇంకా ఆమని గుంటూరు, మన విద్యా గారు హైదరాబాదు, శ్రీలక్ష్మి నెల్లూరు, కుమారి కోవలి, రమ్య బొంబాయి, కృష్ణకుమారి గంపలగూడెం, లక్ష్మి భీమవరం, సమతమ్మ నెల్లూరు, విజయమ్మ గుడివాడ, ఉషా భీమవరం, హేమకుమార్ ఏలూరు, స్వప్న పెనుగొలను, సామర్లకోట రాకేష్ గారు, డాక్టర్ రాకేష్ గారు, మమతమ్మ బళ్ళారి, మమత, హేమలత పుట్టపర్తి సాయినాథుని యొక్క బంధువులు వీళ్ళు, వరలక్ష్మి భీమవరం, కామాక్షి పుట్టపర్తి, శారద బెంగళూరు, రమ్య వేములవాడ, లలిత బెంగళూరు, రేవతి పుట్టపర్తి, శ్రీదేవి నాయుడుపేట, గౌరీ తాండూరు, అలివేలు అలివేలు, అనురాధ భీమారం, ఈవిడ కూడా గుడి తల్లి, చాలా అద్భుతమైన తల్లులు వీళ్ళందరూ. ఇంకా వీళ్ళందరూ గురుచరిత్ర పారాయణ ఒక్కొక్క పుష్పం ఒక్కొక్క అధ్యాయం చదువుతారుగా ప్రతి గురువారం. స్వామి మీకే చెప్పుకుంటున్నాను తండ్రి, మీరు వింటున్నారు కదా. వినే వాళ్ళ పేర్లు స్వామి వాళ్ళందరి కోసం నేను చేస్తే నా పేరుని చెప్పి నేనే పెట్టుకుంటున్నా. నిర్మలమ్మ గుడివాడ, ప్రభావతి నెల్లూరు, చందన సత్యవతి గారు గుడివాడ, గోపాలకృష్ణ గారు మహా అత్యంత దత్తభక్తులు వాళ్ళు, లక్ష్మీనారాయణ గారు. ఇంకా ఈ గ్రూపు మనకు వచ్చిన దానికి అంటే నన్ను ఈ రెండేళ్ళుగా నడిపించిన మన లక్ష్మీ ప్రసన్న అంటే గ్రూప్, ఇది కూడా స్వామి యొక్క అనుగ్రహమేనండి. కాబట్టి ఆ తల్లి కూడా నన్ను ఇంతగా ప్రోత్సహించి నేను చేయలేను సార్, యూట్యూబ్ చేయలేనండి, నాకేమి తెలియదు అంటే ఈరోజు యూట్యూబ్లో మీ అందరికీ ఇలా వినిపిస్తున్నానంటే నాకు అవేమీ రావు, కొంత ఏదో నేర్చుకున్నాను అంతే. కానీ మా ప్రత్యేక ధన్యవాదాలు మన సార్ గారికి, శ్రీనివాస్ గారికి. తర్వాత మళ్ళీ నన్ను ఇంతగా ప్రోత్సహించి నాకు ఎటువంటి అడ్డంకాలు లేకుండా చేసిన నా బిడ్డలు ఇద్దరికి, ఇంకా అందరికంటే ఇష్టమైన బిడ్డ మా దిలీప్ కండి. మా దిలీప్ మూలానే నిజంగా నేను ఇంత ఇలా సేవ స్వామికి మాలలు తెచ్చేసాడు, పువ్వులు తెచ్చేసాడు, ఇవన్నీ నిజంగా నేను ఏంలా నా క్లాస్ అయ్యేటప్పటికి ఇవన్నీ సర్దేసి ఇలా ఉంచాడు అంటే మరి తను కూడా గొప్ప దత్తబిడ్డ మా దిలీప్ అండి. నిజంగా అతనికి శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను. ఒక బిడ్డ అంటే అలా ఉండాలి, ఒక సేవకుడు అంటే అలా ఉండాలి, ఒక శిష్యుడు అంటే అలా ఉండాలి అని మా దిలీప్ని చూసి చాలా విషయాలు కూడా నేను అందరిని అనట్లేదమ్మా, కొంతమందిని అంటున్నాను, మా దిలీప్ని చూసి నేర్చుకోవాలేమో అన్నట్లు. నన్నే కాదు నా దగ్గరకు వచ్చిన అందరినీ కూడా అలాగే ప్రేమిస్తాడు, అలాగే సేవిస్తాడు. అంత అత్యంత అద్భుతమైన మా దిలీప్ చాలా కలకాలం చాలా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఈ పుష్పాన్ని సమర్పించుకుంటున్నాను. అలాగే ఇక్కడ అందరికీ మన గ్రూప్ తరపున దత్తబిడ్డలకి, అలాగే సృష్టిలో ప్రతి జీవికి, అలాగే మన గ్రూప్లో చేరిన వాళ్ళకి, చేరిన వాళ్ళకి, సమస్త సృష్టికి, ఈ విశ్వ కళ్యాణానికి ఈ యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు స్వామి చిన్న మిరాకిల్ చేశారండి. నేను మీ అందరి పేర్లు చదవాలి, ఇవన్నీ కూడా నాకు నాకు మైండ్లో లేవు. స్వామి చక్కగా చిన్న పూజ చేసుకుందాము అనుకున్నాను. గురు చరిత్రకి అష్టోత్తరం చదువుదామని గురు చరిత్ర కూడా తెచ్చిపెట్టుకున్నాను. స్వామి స్వామి ఈ గురు చరిత్రలో దత్తాయ నమః, త్రిపుత్రాయ నమః, త్రి ఇవి చదువు అన్నట్టుగా నేను చదువుదామని నా ప్లాను. కానీ స్వామి ప్లాను ఇలా ఉంది, నేను నేనేం చేయనండి. కాబట్టి అందుకే చెప్తాను, నా ఇష్టం ఏమీ లేదు, అంతా స్వామి ఇష్ట ప్రకారమే జరుగుతుంది. అందుకే నేను వంద సార్లు కూడా నా ప్రోగ్రాం అడిగి నాకేం తెలియదమ్మా, అంతా స్వామి ఇష్టమే అని చెప్తూ ఉంటాను. కాబట్టి ఇది కూడా స్వామి మన గ్రూప్ తరఫున అందరికీ స్వామి ప్రసాదించిన అనుగ్రహంగా నేను భావిస్తూ మీరందరూ ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు అందజేసుకుంటూ మీరందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, ఐశ్వర్యంతో ఇంకా ఇంకా సత్సంగాన్ని వినాలని మనస్ఫూర్తిగా మీరందరూ సంతోషంగా ఉండాలని నేను మనసా వాచ కర్మన ఆ దత్తాత్రేయుని కోరుకుంటున్నాను. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఆషాయ వస్త్రం కరదండధారిణిం కమండలం పద్మ కరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. కాబట్టి మనలో ఇంకా భక్తి శ్రద్ధలు ఇంకా పెంపొందించాలని, ఇంకా ఇంకా మనమందరం ఇంకా మంచిగా మనలో ఎటువంటి దుర్గుణాలు లేకుండా సత్యములతోనే ఉండాలని, ధర్మాన్ని గెలిపించాలని మనం అందరం స్వామి బిడ్డలై, దత్త బిడ్డలై స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలవ్వాలని సిద్ధమంగళ స్తోత్రాన్ని ఈ కార్యక్రమంతో ముగిస్తున్నాను. ఒక్కసారి మనందరికీ ఇష్టమైన ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని ఒక్కసారి విందాం. ధూపం వేద్దాం. ఇప్పుడు స్వామికి సిద్ధమంగళ స్తోత్రంతో హారతి. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాయ జయ విజయీ వా దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాశీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుషితానందన బాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సవితృకాటక చైన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దోచౌపాతి దేవలక్ష్మీ ధన సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భపుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళరూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. జయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర గురుదేవ దత్త దిగంబర నృసింహ సరస్వతి మాణిక్య ప్రభు స్వామి సమర్థ షిరిడి వాస సద్గురునాథ వెంకయ్య స్వామి గోపాల్ బాబా అశోక బాబా దిగంబర శంకర మహారాజ దిగంబర. అవధూత మండలికి జై, గురుమండలికి జై, అవధూత మండలికి జై, గురుమండలికి జై. గురు అనుగ్రహం మన దత్త బిడ్డలకి, ఇంకా దత్త బిడ్డలు కాని వాళ్ళకి అందరికీ కలిగించాలని ఈ యొక్క పూజను చిన్న పూజలాగా దత్తాత్రేయ మీరే చేయించారు. అందరినీ ఉద్ధరించే బాధ్యత, అందరినీ ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకెళ్లే బాధ్యత కూడా అది మీకే చెల్లుతుంది స్వామి. మీరే చేయాలి ఆ పనులన్నీ. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జయమ్మ. ఇది ఈనాటి ఈ సంవత్సరంలో, ఈ డిసెంబర్లో అంటే కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ పాత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ మీ అందరికీ జై గురుదత్త, జై గురుదత్త, మీ అందరికీ జై గురుదత్త. ఇలాగే మన దత్త బిడ్డలందరూ కలిసి మెలిసి ఆనందంతో ఆడుతూ పాడుతూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ నిర్మలమ్మదేవి. మీ అందరికీ నచ్చితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా నెంబర్ కూడా తీసుకొని ఇంకా కొత్త గ్రూప్లో ఈ గ్రూప్లో జాయిన్ అవ్వమని మరీ మరీ ప్రార్థిస్తున్నాను. ఇది మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఈ యాభై మంది మన గ్రూప్లో ఉన్న వాళ్ళంతా ఇంకా వేల మంది అవ్వాలని ఆ దత్తాత్రేయుని మనం అందరూ అడుగుదాం. నా నెంబర్ తీసుకోండి ఒకసారి, nine four nine zero eight double seven five seven five అండి. ఇది నా నెంబరు. మీరు ఎవరికైనా ఇష్టమంటే కాల్ చేస్తే, ఒకవేళ వేరే ప్రాపంచ విషయాలు అసలు నేను మాట్లాడను, ఓన్లీ దత్తాత్రేయుడి గురించి భక్తులు అంటే భగవంతుడి గురించి అడగడానికైతే మాత్రమే నాకు కాల్ చేయండి. సాయిరామమ్మ, సాయిరామ్, సాయిరామ్.